అందరికీ నమస్కారం అండి. Welcome to Padma channel. ఈరోజు వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండితో పిండి దీపాలు వెలిగిస్తాం కదండి. ఈ వీడియోలో బియ్యంతో పిండిని ఎలా తయారు చేసుకోవాలి, దీపాలు చేసుకునేటప్పుడు ఎక్కడా విరగకుండా పిండిని ఎలా కలుపుకోవాలి, స్వామివారికి పిండి దీపాలు ఎలా వెలిగించాలి, దీపాలు వెలిగించాక ఏం పఠించాలో, స్వామివారికి ఏం సమర్పించాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? మనము ఏ పూజ చేసినా ముందుగా తలస్నానం చేసి మొదలు పెడతాం కదండి. అలాగే కాళ్ళకు కూడా పసుపు రాసుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. మనము కాళ్ళకి పసుపు రాసుకునేటప్పుడు తెరపలు లేకుండా పూసుకోవాలండి. ఇలా నిండుగా పూసుకోవాలి. ఇప్పుడు పిండి ప్రమిదలు తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను 1 కప్ రైస్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి రేషన్ రైస్ ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. ఈ బియ్యంని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. అందులో ఉన్న దుమ్ము పోతుందండి. మనకు బియ్యము చాలాసేపు నానబెట్టుకోవాలండి. కనీసం 4 అవర్స్ అయినా నానబెట్టుకోండి. ఇలా ఎందుకంటే మనం బియ్యం ఎంతసేపు ఎక్కువ నానబెట్టుకుంటే అంత మనకు బాగా వస్తాయండి పిండి ప్రమిదలు. ఈ బియ్యంని 2-3 టైమ్స్ కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి పెట్టుకోండి. ఈ ప్రాసెస్లో మీరు కాస్త బియ్యం ఎక్కువ వేసుకొని పిండి తయారు చేసుకున్నారంటే మనకి పూజా మందిరంలో కూడా పనికొస్తుందండి. ఈ బియ్యంని కొద్దిగా ఎక్కువ వేసుకొని మీరు పిండి తయారు చేసి పెట్టుకున్నారంటే ఈ పిండితో దీపాలు చేసుకోవచ్చు, మనం చలివిడి కూడా చేసుకోవచ్చు అండి. లేకపోతే మనం దేవుని గుడిలో ముగ్గు వేసుకోవడానికి కూడా ఈ పిండి పనికొస్తుంది మనకి. ఇలా తయారు చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందండి. ఎక్కువ తయారు చేసుకున్నామంటే మీకు ఎంత కావాలనో అంత బియ్యం నానవేసుకొని తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు బియ్యంని వాటర్ వంచేసుకొని ఆరబెట్టుకుందామండి. ఇలా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకుంటే వాటర్ త్వరగా పీలుస్తుంది. కొంతమంది వీటిని ఎండకు ఆరవేస్తుంటారండి. అలా ఆరవేయకూడదు, నీడలోనే ఆరాలి. చాలా త్వరగానే ఆరిపోతాయండి.
ఇలా కొద్దిగా పతలాగా ఫ్యాన్ కింద వేసుకున్న మనకి ఆరిపోతాయండి. ఎండలో ఆరబెడితే మనకి దీపాలు విరిగిపోతాయండి తయారు చేసుకునేటప్పుడు. అందుకే ఇలా నీడలోనే ఆరబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉంటే త్వరగానే ఆరిపోతాయండి ఫ్యాన్ కిందైనా. మనకు పూజా మందిరంలోనికి బియ్యం పిండి చాలా అవసరం ఉంటుంది కదండి. అందుకే నెలకు ఒకసారి కేజీ లేదా 2 కేజీలు ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి పూజా మందిరంకి. చూసారా, మనకి ఇలా డ్రై అయిపోతాయండి. అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్ అని చేసుకోవచ్చు. మీరు క్వాంటిటీ ఎక్కువ ఉంటే మరైనా పట్టించుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా వేసుకున్నా ఈరోజు మిక్సీ చేసుకుంటున్నానండి. ఇవి మిక్సీ చేసుకొని జల్లించుకుందాం. చందనంను కుంకుమను 2 బౌల్స్లో వేసుకొని నిండు బిందె వాటర్తో కానీ, లేదంటే మనకి రోజ్ వాటర్ అవైలబుల్ ఉంటే రోజ్ వాటర్తో కానీ తడుపుకొని పెట్టుకోండి. గోవిందనామాలు పెట్టుకోవడానికి మనకి ఇలా తడుపుకోవాలండి. పిండిని ఇలా జల్లించుకుందామండి. 2 స్పూన్ల బెల్లం వేసి బాగా కలుపుకోండి పిండిని. బెల్లము పిండి అంతా కలిపేలా పట్టుకునేలా కలపండి. ఆవు నెయ్యి వేసి కలుపుకోండి. స్వామివారికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమండి. పిండి అంతా ఆవు నెయ్యి పట్టుకునేలా ఒక 2 స్పూన్స్ వేసి కలుపుకోండి. ఇలా అంతా పట్టుకునేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆవు పాలు వేసి తడుపుకోండి పిండిని. పిండి ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా వచ్చేలా పిండి కలుపుకోండి. ఇలా చేసుకుంటే మనకి ప్రమిదలు చేయడానికి చాలా బాగా వస్తుందండి. ఈ ప్రమిదలను కాస్త దళసరిగా చేసుకుందామండి. ఇలా ప్రమిదలన్నీ ఒకే సైజులో చేసి పెట్టుకోండి. ముందుగా ఒక ప్రమిదం తీసుకొని ఇట్లా రౌండ్గా అనుకుంటే చూసారా, ఇలా మనం పిండి తడుపుకునే విధానంలోనే ఇలా సాఫ్ట్గా వస్తుందండి. ముందుగా ఒక ప్రమిదం తీసుకొని ఇలా చేతిలో రౌండ్గా చేసుకొని మధ్యలో వేలుతో హోల్ పెట్టేస్తే ఇలా వస్తుందండి. ఇప్పుడు చూపించినది ఒక విధానం అండి. అలా ఒకవేళ రాలేదంటే మీకు రెండో పద్ధతి చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా చేసుకొని ఏదైనా బాటిల్ క్యాప్ మూత ఉంటే తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసినామంటే ఇలా రౌండ్గా వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది ప్రమిద మనకు. ఇలా చక్కగా 7 ప్రమిదలను రెడీ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బియ్యం పిండి ప్రమిదలకు మనం కలిపి పెట్టుకున్న చందనం కుంకుమతో ఆ స్వామివారికి ఇష్టమైన గోవిందనామాలు అలంకరించుకుందామండి. చూసారా, ప్రమిదలన్నిటికీ ఇలా చక్కగా గోవిందనామాలు అలంకరించుకోండి. కుదిరిన వాళ్ళు బియ్యం పిండి ప్రమిదలను ఆ వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ ప్రమిదలు ఎన్ని వారాలు అన్ని వారాలు అనేం లేదండి, ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు వెలిగించుకోవచ్చు. కుదరని వాళ్ళు కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలా పర్వదినాలలో వెలిగించుకోండి, చాలా మంచిది. కార్తీక మాసంలో నెల రోజులు వెలిగిస్తే ఇంకా చాలా మంచిదండి. ఇలా అంతా అలంకరించుకున్నాక ఈ ప్రమిదలను మనం ఒక రాగి ప్లేట్లో పెట్టుకుందామండి. రాగి ప్లేట్లో ముందుగా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని తమలపాకులు పెట్టుకొని ఇలా బొట్టు పెట్టుకుందామండి. ఇలా రాగి ప్లేట్లో తమలపాకులు పెట్టుకొని మనం తయారు చేసుకున్న ప్రమిదలను పెట్టుకొని అందులో ముందుగా ఆవు నెయ్యి వేసుకోండి. ప్రమిదల్లో ఎప్పుడైనా ముందుగా మనం మీరు ఆవు నెయ్యితో చేస్తే ఆవు నెయ్యి వేసుకోవాలి, నువ్వుల నూనెతో చేస్తే నువ్వుల నూనె, ఏదైనా సరే ముందు ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆవు నెయ్యితో వెలిగిస్తున్నాను. స్వామివారికి ఆవు నెయ్యితో వెలిగిస్తేనే చాలా ఇష్టం అండి. ఈ ప్రమిదలకి మనం పువ్వొత్తి చేసుకుందామండి. ఇలా అన్ని ప్రమిదలు తయారు చేసుకున్నాక జవ్వాది పౌడర్ని ఒత్తులకు అంటించుకోండి. మంచి స్మెల్ వస్తుంది దీపం. ఒత్తికి ఇలా పచ్చకర్పూరం కూడా అంటించుకోండి. మనం ఎప్పుడైనా ఏకహారతితో దీపాలు వెలిగించాలండి.
దీపంలోకి అక్షింతలు వేసి నమస్కరించుకోండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించుకోండి. మీ దగ్గర ఏదైనా పూలమాల ఉంటే కూడా సమర్పించుకోవచ్చు. స్వామివారికి పూజ అంతా అయిన తర్వాత మనము గోవిందనామాలు కానీ, అష్టోత్తర శతనామావళి కానీ, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చండి. దీపాలు వీలైనంత ఎక్కువసేపు వెలిగించడానికి ట్రై చేసుకోండి. మధ్యలో చూసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎక్కువసేపు వెలిగించుకోండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మన వెలిగించిన దీపాలను ఆవుకు నైవేద్యంగా పెట్టచ్చండి. మీకు దగ్గరలో ఆవు లేకపోతే వాటర్లో కలిపేసేయచ్చు. ఈ పూజ మనం పీరియడ్స్ సడన్గా అనుకోకుండా వచ్చిందనుకోండి, 3 వారాలు అయిందంటే ఆ పీరియడ్స్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చండి. ఒకవేళ ఒక వారము, 2 వారాలు శనివారాలు అయిన తర్వాత మధ్యలో పీరియడ్స్ వచ్చాయంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే అండి. మళ్ళీ 3 శనివారాలు కంప్లీట్ అయిన తర్వాత పీరియడ్స్ వస్తే మాత్రం నెక్స్ట్ శనివారం 4th శనివారం లాగా కౌంట్ చేసుకొని ఈ పూజ కంప్లీట్ చేసుకోవచ్చండి. 7 శనివారాలు, ఇంకా ఎక్కువ రోజు శనివారాలు కూడా వెలిగించుకోవచ్చండి. Thanks for watching. Please.